Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చిలో మనం బయటికి వెళ్ళినప్పుడు అయితేనేమి, ఫ్రెండ్స్తో మనం ఇతరులతో మాట్లాడేటప్పుడు మనకు కావాల్సినప్పుడు, వద్దన్నప్పుడు ఎలాంటి పదాలు ఉపయోగిస్తామో వాటిని ఒకసారి చూద్దాము. ఒక టెన్ సెంటెన్స్ అయితే మనం దీంట్లో చెప్పుకోబోతున్నాము. శ్రద్ధగా చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీకు ఇంకా ఎలాంటి ఈ words కావాలి, ఎలాంటి టాపిక్ మీద కావాలనేది కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. సరే, let's go start, వీడియోలోకి వెళ్దాం. ఇది వచ్చేసి థర్డ్ చాప్టర్ అనమాట. దీంట్లో టెన్ వర్డ్ టెన్ సెంటెన్స్ ఎలా చెప్పుకుందామో చూడండి. ఇవి వచ్చేసి ఎవరినన్నా సలహా అడగాలన్నా, లేదంటే మనకు సలహా ఇచ్చినప్పుడు ఎలా ఎలాంటి మాటలు చెప్పాలి వాళ్ళకి, లేదంటే బయటికి వెళ్ళినప్పుడు ఎలా పిలవాలి, ఇట్లాంటి వర్డ్స్ కొన్ని ఇచ్చాము చూడండి. మరి వీడియోలోకి వెళ్దాం రండి. ఇది వచ్చేసి చాప్టర్ థర్డ్ పైన రాసింది కదా, కరెక్ట్గా చూసి నీట్గా ఎక్కించుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ వన్ వచ్చేసి కమ్ క్విక్లీ, త్వరగా రా. కమ్ క్విక్లీ, త్వరగా రా. Do you me a favour, నాకు సహాయం చెయ్యి. Do you me a favour, నాకు సహాయం చెయ్యి. Third one, what do you think, నువ్వు ఏమి అనుకుంటున్నావు. What do you think, నువ్వు ఏమి అనుకుంటున్నావు. Fourth one, what are you like and dislikes, మీ ఇష్టాయిష్టాలు ఏమిటి. What are you like and dislikes, మీ ఇష్టాయిష్టాలు ఏమిటి. Fifth one, I will try my level best, నా శక్తి వంచన లేకుండా ప్రయత్నిస్తాను. I will try my level best, నా శక్తి వంచన లేకుండా ప్రయత్నిస్తాను. Sixth one, that's all right, పర్వాలేదు. That's all right, పర్వాలేదు. Seventh one, can I ask you something, నిన్ను ఒక విషయం అడగవచ్చా. Eighth one, sorry for the inconvenience, అసౌకర్యానికి మన్నించు. Ninth one, I am dead tired today. I am dead tired today, నేను ఈరోజు పూర్తిగా అలసిపోయాను. Tenth one, will you go there or shall I, అక్కడికి నువ్వు వెళ్తావా లేదా నేను వెళ్ళనా. Will you go there or shall I, అక్కడికి నువ్వు వెళ్తావా లేదా నేను వెళ్ళనా. ఈ పదాలు మీరు నేర్చుకోండి. నెక్స్ట్ ఫోర్త్ చాప్టర్లో మళ్ళీ కొన్ని పదాలతో మళ్ళీ మీ ముందుంటాను. అప్పటి వరకు సెలవు, బాయ్. ఉంటా మీ పద్మ.